నమస్తే అండి, నేను rajak. పోసాని కృష్ణమురళి. బేసిక్గా ఈ వ్యక్తి గురించి మాట్లాడాలంటే నాకు పరమ అసహ్యం. సో నేను అసహించేటటువంటి వ్యక్తుల్లో ఇతను టాప్ ప్లేస్లో ఉంటాడని చెప్పవచ్చు. రాజకీయాన్ని రాజకీయంగా హుందాగా కూడా మాట్లాడవచ్చు, కానీ ఇతను ఒక్కడు మాత్రమే గుడ్డలు చించుకుంటూ మాట్లాడుతుంటాడు. సరే, ఈయన మాట్లాడే పరుష పదజాలంలో నేను 1% మాట్లాడినా కానీ ఈజీగా బీట్ చేసేవచ్చు. కానీ నేను అలాంటి దిగజారుడు వ్యక్తినైతే కాదు కాబట్టి నేను పద్ధతిగా మాట్లాడతాను. ముందుగా ఏంటంటే చిరంజీవి గారు తన సొంత తమ్ముడికి మద్దతు ఇచ్చుకోవడం ఈరోజు పాపం అయిపోయింది. ఈరోజు పాపం అయిపోయింది. పోసాని కృష్ణమురళి అదే చెప్పాలనుకుంటున్నాడు. చూడండి, అంటే తన సొంత తమ్ముడికి మద్దతు ఇచ్చుకోవడం పాపం.
అని చిరంజీవి గారు స్టేట్మెంట్ ఇచ్చారా? ఇచ్చారా?
అది
ఎలా ఇస్తారు చిరంజీవి గారు? చిరంజీవి
చిరంజీవి గారు తన తమ్ముడు గెలుపు కోసం అని చెప్పేసి ఒక చిన్న వీడియో రిలీజ్ చేయడం కూడా, ఆ స్టేట్మెంట్ ఇవ్వడం కూడా పాపమట. ఎలా ఇస్తారు, ఎందుకు ఇవ్వాలి, దేనికోసం ఇవ్వాలి అంటూ ఎదురు దాడి. ఎలా ఇలాగా, ఎలా వైసీపీలో ఉన్నటువంటి ఆ శ్రీరెడ్డి కావచ్చు, ఈ పోసాని కృష్ణమురళి కావచ్చు, మరికొంతమంది ఏమి ఇది అంటే, పోసాని కృష్ణమురళి తన కొడుకు ఏదైనా ఒక పార్టీ నుంచి పోటీ చేస్తే తన కొడుకు గెలవాలని చెప్పేసి ఆ పార్టీకి మద్దతు ఇస్తే తప్పవుతుందా? ఈ రోజున చిరంజీవి గారు తన తమ్ముడి పార్టీ గెలవాలని, తన తమ్ముడు గెలవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని విమర్శించలేదు, పిఠాపురం నుంచి వైసీపీ నుంచి పోటీ చేసినటువంటి ఆ మహిళని విమర్శించలేదు, వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేయలేదు, ఎవరిని ఏమీ చేయకపోయినప్పటికీ కూడా ఇంత దిగజారుడు వ్యాఖ్యానం ఏంటండి? ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ వైసీపీ నాయకులు? ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ పోసాని కృష్ణమురళి? పులవమంటూ నేను ఈయన సినిమా ఇండస్ట్రీ కాబట్టి సినిమా ఇండస్ట్రీ పెద్ద అనుకుంటా, బహుశా అలా అనుకుని వచ్చేస్తాడు అనుకుంటా. అంటే సినిమా ఇండస్ట్రీలో బాలకృష్ణకి ఏమైనా, చిరంజీవి అయినా, ప్రభాస్ అయినా, మహేష్ అయినా, ఎన్టీఆర్ అయినా వీళ్ళందరికంటే ఈయన ముందు ఒకళ్ళు తప్పించుకుంటాడు. అంటే సినిమా వాళ్ళని టార్గెట్ చేయడం అంటే ఈయనకి మహా సరదా. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు.
గారు ప్రజలంటే ఆయనకి లెక్కలేదు కదా, ప్రజలంటే ఆయనకి చాలా చీప్ ఒపీనియన్
అది ప్రజలంటే చిరంజీవి గారికి చీప్ ఒపీనియన్ అంట. కరోనా పాండమిక్ టైంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి డొనేట్ చేసినటువంటి ఫ్యామిలీ కదా, చీప్. మన రామ్ చరణ్ గారు డొనేట్ చేశారు కదా, చీప్. ఆక్సిజన్ లేక అష్ట కష్టాలు పడుతూ సస్తున్నారు కదా జనం. అలాంటి టైంలో తను ఒక 50 కోట్లు ఖర్చు పెట్టి ఆక్సిజన్ బ్యాంక్స్ పెట్టాడు కదా, అందుకు చీప్. ప్రజలంటే చిరంజీవి గారికి చీప్. అందుకు ఈ మహానుభావుడు చెప్తున్నాడు. ఈ మహానుభావుడు కరోనా పాండమిక్ టైంలో ఎంతమందికి సహాయం చేశాడు, ఎంతమందికి హెల్ప్ చేశాడు, ఎంతమందిని ఆదుకున్నాడంటే లెక్కలు లేవు. అది పరిస్థితి.
కదా, వాళ్ళే బిగుతారులే మన్ని అని కదా.
అది అది
ఎందుకంటే ఆయన వెరీ గుడ్ బిజినెస్ మ్యాన్. సినిమాల్లో once upon a time number 1 hero, ఎప్పటికీ టాప్ హీరో.
అదే
ఇతను మనకి సేవ చేద్దామని చెప్పేసి ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు.
అవును, ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు కదా.
మీకు చెప్పక్కర్లా.
ఆ ప్రజారాజ్యం పార్టీ పెట్టిన సందర్భంలో ఈయన గారికి కూడా టికెట్ ఇచ్చాడనమాట ఉచితంగా. ఈయన తెచ్చుకున్నటువంటి ఓట్లు 17,000. ఆయన ఎవరో పట్టిపతి పుల్లారావు గారు అనుకుంటా, ఆయన ఒక 57,000 67,000 ఓట్లతో గెలిచిస్తాడు ఆ టైంలో. కడుపుమంట చిరంజీవి గారు టికెట్ ఇచ్చాడు. ఆ తర్వాత కూడా చిరంజీవి గారు దేవుడు, రాముడు, చిరంజీవి గారు చాలా గొప్ప పనులు చేశారు, ఏ ఒక్కరి దగ్గర నుంచి కూడా ఒక రూపాయి తీసుకోలేదు, నన్ను కేశినేని నాని చిరంజీవి గారిని తిట్టించమని తిట్టించాడు చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజునొచ్చి jagan గారి పంచం చేరి, వైసీపీ పార్టీ పంచం చేరి మాట్లాడుతున్న మాట ఏంటంటే, అర్హుడా జనానికి తన తమ్ముడు తరపున ప్రచారం చేసుకోవడానికి చిరంజీవి గారు అర్హుడా అని చెప్పి అడుగుతూ అయితే జరుగుతుంది. ఎంత దుర్మార్గం అండి.
ఆయనకి 18 ఎమ్మెల్యేలు వచ్చినాయి.
అవును,
ఎవడన్నా 18 ఎమ్మెల్యే సీట్లు వస్తే ఆ 18 మంది తీసుకొని అసెంబ్లీలో కూర్చొని ఆంధ్రదేశంలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేయండి,
ఇస్తే అది ఆయన ఇష్టం కదా. తనను అన్ని రకాలుగా ముప్పేట దాడి చేస్తుంటే, ఎవడు ఎప్పుడు ఎక్కడి నుంచి వెళ్ళిపోతాడో తెలియకపోతుంటే, నట్టేట ముంచుతుంటే, ఇష్టం వచ్చినట్లుగా తన కూతుర్ని రోడ్డుకు లాగుతుంటే ఆ దాడిని తట్టుకోలేక పార్టీ విలీనం చేసిన సంగతి పోసాని కృష్ణమురళికి తెలియదా? సరే, ఈ రోజున ఏ పార్టీని మన చిరంజీవి గారు విమర్శించారు ఈ రోజున ఇంతలా దాడి చేయడానికి?
ఈ కష్టాలు ఉన్నాయి సాల్వ్ చేయండి అని ఎప్పుడైనా ఒకరోజు అన్నాడా?
అదేదో నువ్వు పార్టీ పెట్టి నీ దమ్మేంటో చూపించుకుని నువ్వు కూడా 18 మందిని గెలిపించుకొని నువ్వు నిలబడవచ్చు కదా. ఎవడొద్దన్నాడు? చిరంజీవి గారు ఏమైనా వద్దన్నాడా? నేను పార్టీ పెట్టొద్దన్నాడా? జనం కోసం నిలబడొద్దన్నాడా? ఆయన నిలబడ్డాడు, ఆయన వల్ల కాలేదు, పార్టీ విలీనం చేస్తాడు, అది అయిపోయింది, సినిమాలు చేసుకుంటున్నాడు, తన సొంత తమ్ముడికి వచ్చేసి సపోర్ట్ చేద్దాం అనుకున్నాడు, చేసుకున్నాడు. దీంట్లో నీకు వచ్చిన నొప్పేంటి?
అది ఆయన ఆ 18 మందితో కూర్చొని ఉంటే ప్రజలంత గొప్పగా నమ్మేవాళ్ళు.
ఎందుకు ఇదంతా నీకెందుకు?
కనీసం
రాజకీయ హితబోధ నీకెందుకు? చిరంజీవి గారు పార్టీ తీసేశాడు కదా, నీకు హితబోధ ఏంటి? ఆయన పార్టీని ఆయన వదిలేసుకున్నాడు, నువ్వే అంటున్నావు కదా సీట్లు అమ్మేసుకున్నాడని. రుజువు చేయి. నీ దగ్గర నీకు కూడా ఉట్టి పుణ్యానికి టికెట్ ఇచ్చాడు కదా, ఒక్క రూపాయి తీసుకోకుండా. నువ్వే చెప్పావు కదా, చాలా వీడియోలు ఉన్నాయి కదా సోషల్ మీడియాలో, నిరూపించు, నిరూపించు.
ఎందుకు 5 ఏళ్ళు ఖాళీగా అడుగుతాం, 5 ఏళ్ళు బోరు పత్తాక ఇప్పుడు ఏంటి చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాం. చాలా మంది మా 18 మంది ఎమ్మెల్యేలు ప్రజారాజ్యం పార్టీ ఆపేసి ప్రజారాజ్యం కాంగ్రెస్ లో గెలిపాడు. ఈయన కాంగ్రెస్ మెంబర్ అయ్యాడు. దాని బహుమతిగా తులసిగా ఇచ్చారు, రాజ్యసభ ఇచ్చారు, సహాయ మంత్రి ఇచ్చాడు.
ఏం మాట్లాడదాం అనుకుంటున్నాడు?
అవన్నీ అక్కడి నుంచి కూడా చెప్పాడు, వద్దే నాకు రాజకీయం వద్దయా, సినిమాలు చేసుకుంటాను. చిరంజీవి గారి స్ట్రాటజీ ఎవరన్నా అసలు జీవితంలో చిరంజీవి గారు ప్రజల దగ్గరికి వెళ్ళొచ్చా? ప్రజల
చిరంజీవి గారు ప్రజలకు సాయం చేయట్లా, చిరంజీవి గారు ప్రజలకు హెల్ప్ చేయట్లా? ఏ హెల్ప్ చేయనోడివి నువ్వే ప్రజల ముందుకు వచ్చినోడివి, ఏ ఒక రూపాయి కూడా నువ్వు ఇవ్వనోడివి, నువ్వే బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి అడ్డగోలుగా మాట్లాడుతున్నాడివి. తన కష్టార్జితాన్ని, తన ఆదాయాన్ని రోజుకు కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి, కొన్ని వేల మందికి ఏదో ఒక రూపాయలు పంచినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. మరి అలాంటి వ్యక్తి మాట్లాడితే తప్పేమైంది?
గురించి మెన్షన్ చేయొచ్చా?
ఎందుకు చేయకూడదు?
మా తమ్ముడు ఓటేయండి, వాడు బాగా చేస్తాడు అంటే నువ్వు బాగా చేయవా? అందుకని నీకు వద్దా?
చూడండి అడ్డగోలు కామెంటరీ చూడండి.
మీ
నిన్న మొన్నటి వరకేమో చిరంజీవి గారు దేవుడు, pawan kalyan దయ్యం అన్నట్టు మాట్లాడినటువంటి ఈ పోసాని ఈ రోజున చిరంజీవి దెయ్యం అయిపోయాడు. <laughs> అదే పరిస్థితి.
తమ్ముడు బాగా చేస్తాడా? అదనే చెప్పు. నేను వెనుపోటు పొడిచాను ప్రజలకి, ముఖ్యంగా కాపు సోదరులకి. ఎంతమంది కాపులు తెలుసా? నేను అక్కడే ఉన్నా ప్రజారాజ్యంలో, నాకు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కదా.
అయితే అదిగోండి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఈయన కమ్మ అయ్యుండి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. చిరంజీవి గారు అంట కాపులకి వెన్నుపోటు పొడిచాడంట. కాపులు పొడిచారా, చిరంజీవి గారు పొడిచారా? ముద్రగడ పద్మనాభం పొడిచాడా, చిరంజీవి పొడిచారా? ఈ రోజున వంగాగీతకి రాజకీయ భిక్ష పెట్టిందే చిరంజీవి, ప్రజారాజ్యం పార్టీ. ఆమె పొడుస్తుందా, చిరంజీవి పొడిచాడా? ఆలోచించుకోవాలా.
అప్పుడు ఉద్యోగాలు మానేసి ఆయన దగ్గర ఉన్నారు. మన వాడు ఫస్ట్ టైం అవుతాడు అనుకుంటా
అలా ఎవడు బయటికి రాలేదే, నువ్వు తప్ప ఎవడు బయటికి రాలేదే. పలానా కాపు కమ్యూనిటీ నుంచి ఉద్యోగాలన్నీ వదిలేసుకుని చిరంజీవి కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఎవడో కూడా బయటకు వచ్చి నేను చిరంజీవి కోసం నా జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తాను, నా ఉద్యోగాలు వదిలేసని చెప్పేసి ఎక్కడ కూడా ఏ ఒక్కడు మాట్లాడలేదే. కానీ చూడండి ఎంత చక్కగా రాజకీయాన్ని వడ్డీ వార్చుతారంటే, అంటే వండి పెడతారంటే వీళ్ళు ఇష్టం అనమాట. మాటలు ఎటు తిప్పితే అటు అనమాట, నాలుగు ఎటు తిరిగితే అటు అనమాట. తిప్పి చక్కగా అసలుకి ఎంత దుర్మార్గమైన రాజకీయం అండి ఇది. తన సొంత తమ్ముడికి చిరంజీవి గారు ఈ రోజున ఒక చిన్న వీడియో బయట రిలీజ్ చేయడమే పాపం అయిపోయిందా?
ఆశపడి ఇళ్ళు అమ్ముకున్నారు, పొలాలు అమ్ముకున్నారు, నమ్మకం పెట్టుకున్నారు.
చిరంజీవి కోసం అంట ఆయన ఆస్తులు అమ్ముకున్నాడు,
ఓడిపోయినాడు పెద్ద బాధపడలా, ఒకసారే కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈయన వెన్నుపోటు పొడిచినందుకు, పార్టీ అమ్ముకున్నందుకు వాళ్ళు ఈ క్రైడ్ లైక్ ఎనీథింగ్.
పార్టీని అమ్ముకున్నాడు.
కానీ
మరి పార్టీ అమ్ముకుంటే నువ్వేగా చెప్పింది నా దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకోకుండా నాకు టికెట్ ఇచ్చాడు చిరంజీవి గారు అని చెప్పేసి. మరి ఈ రోజు ఎందుకు ఇంత అడ్డగోలు ఏడుపులు? నోరు అది నోరా తాటి మట్ట, అర్థం కానటువంటి పరిస్థితి.
ఇంకా చాలా గొప్పవాళ్ళు కాపు సోదరులు.
అవును, ఓట్లు కావాలి కదా, చాలా గొప్పవాళ్ళు.
ఈ మాత్రం
అదే కాపు సోదరుల చేత కాపు సోదరులను తిట్టిస్తారు. ఒక పేర్ని నాని వచ్చేసి pawan kalyan అమ్మనాబుద్ధులు తిడతాడు, ఒక అంబటి రాంబాబు వచ్చేసి pawan kalyan అమ్మనాబుద్ధులు తిడతాడు, ఒక గుడివాడ అమర్నాథ్ వచ్చేసి pawan kalyan ఇష్టం వచ్చినట్టు తిడతాడు, ఒక దాడిశెట్టి రాజా వచ్చి తిడతాడు, జక్కంపూడి రాజా వచ్చి తిడతాడు, కన్నబాబు వచ్చేసి తిడతాడు, తోట త్రిమూర్తులు వచ్చి తిడతాడు, అవంతి శ్రీనివాస్ వచ్చి తిడతాడు. కొత్త pawan kalyan తిట్టడం కోసం వీళ్ళందరినీ పెట్టుకున్నట్టు కనిపించింది ఎంతకాలం కూడా అనేది కాపు సామాజిక వర్గం అంటున్న మాటే. కాపు సామాజిక వర్గాన్ని ఎవరు వాడుకున్నారు? రిజర్వేషన్లు ఇస్తానని చెప్పేసి ఇవ్వకుండా ఏం చేశారు? లేదు ఇన్ని వేల కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చి ఏం చేశారు? వీటన్నిటికీ పోసాని కృష్ణమురళి ఏ రోజు కూడా మాట్లాడ్డు అనమాట. కానీ చిరంజీవి గురించి మాట్లాడతాడు, చిరంజీవి పార్టీని అమ్మేశాడని మాట్లాడతాడు. మరి ఇన్నేళ్ళు పార్టీ అమ్మేస్తే మరి ఎంతకాలం మంచోడని చెప్పేసి అట్టబోయాడు అర్థం కావట్లా.
ఏమనకుండా మరి వాళ్లే గుండెల్లో గుండెల్లో సర్దుకొని బాధ.
అబ్బో
ఇప్పుడు మళ్ళీ ఈయన వచ్చేసి ఏసనే చిరంజీవి మా తమ్ముడు పార్టీ పెట్టాడు, ఆ పార్టీ ఈ పార్టీ మీరు కలిసి 6 నెలలన్నా జనాన్ని నమ్మించారు.
అది
మీ వాడు 1 మంత్ కూడా మనం
10 ఏళ్ల పాటు నుంచి పార్టీని నడుపుతున్న దమ్మున్న వ్యక్తి pawan kalyan. ఒక రూపాయి ఒకటి దగ్గర నుంచి తీసుకోవాలా, పార్టీ ఫండ్ ఒక రూపాయి కూడా వాడి దగ్గర నుంచి తీసుకోకుండా తను సంపాదించిన కష్టార్జితాన్ని కొన్ని వేల మంది కౌలు రైతులు ఆదుకున్నటువంటి వ్యక్తి pawan kalyan. ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చొప్పున పంచాడు. అది pawan kalyan. 10 ఏళ్ల నుంచి పార్టీని నడిపినోడు ఒక నెలకు పోతా అన్నట్టు మాట్లాడుతున్నాడు. కానీ
నమ్మించలేకపోయాడే.
అయినా మళ్ళీ ఇస్తారా? అవునులే, రాజకీయాలు కదా. తగ్గలరు. You are unfit for politics.
Chiranjeevi అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే చిరంజీవి గారు పాలిటిక్స్కి అనర్హుడు, అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అని చెప్తాడు అనమాట. సో ఇలాంటి రాజకీయాలు ఈ ఒకడు, తర్వాత ఒక శ్రీరెడ్డి ఒకడు, వీళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డి దొరికినటువంటి ఆప్తులని చెప్పొచ్చు. అతి హేయమైన దిగజారుడు రాజకీయానికి ప్రత్యక్ష ఉదాహరణ ఎవరైనా ఉన్నారంటే ఈ పోసాని కృష్ణమురళి. ఛీ!